అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి యొక్క పథకానికి సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి యొక్క డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట రైతులకు సంబంధించి. మరి ఈ నేపథ్యంలో రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఏపీ ప్రభుత్వం మనకి ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కీలక అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందనమాట. మరి ఈ నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ కూడా చేయండి. ఇలాంటి మరింత సమాచారం తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు రైతులకైతే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా ఎంతో మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇస్తున్నటువంటి 13,500 రూపాయల కంటే మరొక 6,500 రూపాయలను పెంచి 20,000 రూపాయలను ఇచ్చేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులు ఎంతో మనకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు కీలక ప్రకటన, రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఏపీ ప్రభుత్వం అయితే మనకి యొక్క డబ్బుల విడుదలకు మార్గం అయితే రెడీ చేసిందనమాట. అంటే ఈ ఏప్రిల్ నెలలో తప్పకుండా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతూ ఉన్నారు. మరి ఏప్రిల్ నెలలో మీరు అప్లై చేసుకోవాలంటే తప్పకుండా మీరు వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పెట్టుబడి కింద రైతులకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కింద ఈ డబ్బులు అనేది ఉపయోగపడుతుందన్నమాట. మరి ఇటీవల మనకు ఎన్నో ప్రకటనలు అయితే చేసింది మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, మిగిలినటువంటి వారంతా కూడా ఎన్నో ప్రకటనలు అయితే చేశారన్నమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎన్నో విధాలుగా ప్రకటనలు చేసి రైతులకు మేలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు 6,300 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, 3,100 కోట్లు కేంద్ర ప్రభుత్వం తరపున అయితే మనకు వచ్చేయడం జరిగింది. మరి వచ్చేయడం జరగడంతో మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా మనకి యొక్క డబ్బులను పొందడానికి అర్హత ఉన్నటువంటి వారిని నిర్దేశించబోతున్నారు. మరి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా చాలా మనకు కేర్ఫుల్గా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. చాలామంది రైతులు చేస్తున్నటువంటి పెద్ద తప్పు ఏంటంటే ఈ పథకాలకు అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోతున్నారు. ఇలా ఎప్పుడైతే చేసుకోలేకపోతారో అప్పుడు మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో కూడా ఇదే చెప్తున్నాను. మరి మీరు ఎవరైనా సరే ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకోకుండా ఇంకా చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు పొందడానికి రెడీగా ఉన్నారు. వారందరికీ కూడా డబ్బులు అయితే మనకు రావడానికి కూడా అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి కూడా రెడీగా ఉండండి. ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఏప్రిల్ నెలలో అప్లై చేసుకుంటే మే మొదటి వారంలో అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వచ్చేస్తుందన్నమాట. తొలి విడత 5,000 రూపాయలు అయితే వస్తాయి రాష్ట్ర ప్రభుత్వం తరపున. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున PM Kisan 20 విడత 2,000 రూపాయలు వస్తాయి. మొత్తం 7,000 రూపాయలు మీకు జమ అయ్యే అవకాశాలు అయితే జమ కాబోతున్నాయి. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరికొన్ని అప్డేట్స్ అయితే అంటే మరి 20 విడత ద్వారా మరింత డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీకు 20 విడత కూడా డబ్బులు అయితే వస్తాయి. రెడీగా ఉండండి మీరు డబ్బులు తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అందిస్తాయి. ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకు యొక్క డబ్బులు అయితే జమ చేస్తాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఏపీ ప్రభుత్వం మనకు ఈ PM కిసానే కాకుండా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీకు ఎప్పటికప్పుడు డబ్బులు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలాగ చేయండి.
ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 2,000 రూపాయలు అయితే మరొకసారి జమ చేయబోతుంది. మరి 20 విడతతో పాటు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయాలని నిర్ణయం తీసుకుని దాని ప్రకారం వారికి డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 6,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PM Kisan 2,000 రూపాయలు, మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా 6,500 రూపాయల వరకు కూడా జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు రైతులకు ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే అప్లై చేసుకోమని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీకు యొక్క డబ్బుల్ని ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. కాబట్టి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక దీంతో పాటుగా ఏంటంటే రైతులందరికీ కూడా మనకు తప్పకుండా ఈ పిఎం కిసాన్ 20 విడత డబ్బులను పొందేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. రైతులకు ఇప్పుడు అంటే మనకి ఏదైతే మనకు గతంలో మనకు రైతులకు ఈకేవైసీ ఉంటేనే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే అందేవి. మరి ఇప్పుడు ఈకేవైసీ చేసుకోవడానికి గతంలో మీరు వేలిముద్ర కానీ ఓటీపీ కానీ వేసి ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రైతులు ఓటీపీ లేదా వేలిముద్ర లేకుండా వారి ముఖాన్ని అంటే మీ ముఖాన్ని స్కాన్ చేసి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. అంటే కొంతమందికి వేలిముద్రలు రావు, కొంతమందికి మొబైల్ నెంబర్ ఉండదు. అటువంటి వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఇది చాలా సౌకర్యంగా ఉంటుందన్నమాట. ఇటీవల మనకు 19వ విడత డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకు డబ్బులు పడలేదని రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం మనకి ఫేస్ అథెంటికేషన్ను తీసుకొచ్చి రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా నిర్ణయం తీసుకుని ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరు కూడా అర్హత ఉన్నటువంటి ఏ రైతుకు కూడా ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి మనకి ఈ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ ఫేస్ అథెంటికేషన్ ద్వారా మీకు తప్పకుండా యొక్క సాయాన్ని అందిస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులకు అందరికీ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని ముందుకైతే వెళ్తూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే 1B xerox, Aadhaar card, bank account, phone number ఇవి తప్పనిసరిగా ఉండాలి. వీటన్నిటి సాయంతో మీరు ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు కల్పిస్తారు. తర్వాత మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్లు ఇప్పుడు ఓటీపీ లేకపోయినా మీకు ఈకేవైసీ అయిపోతుంది ఫేస్ అథెంటికేషన్ ద్వారా. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఈ ఎన్పిసిఐ లింక్ కూడా, అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తప్పనిసరిగా పొందాలి. అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయం మీకు రావాలి అంటే అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి. అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. వెంటనే మీరు ఈ ప్రూఫ్స్ రెడీ చేసుకోండి. అలాగే ఏపీలో ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. సచివాలయాలు అంటే గ్రామ రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి డబ్బులు అయితే నేరుగా మీకు జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతన్న కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందుతూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.